హాయ్ అండి. కార్తీక మాసంలో మనము కార్తీక దీపాలు అలాగే శివుడు విష్ణు ఆలయాలు దర్శించి మనం పూజలన్నీ చేసుకుంటూ ఉంటాము. కార్తీక మాసంలో మనం దీపాలు ఎంత ముఖ్యమో మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అయ్యప్ప దీక్ష. ఈ అయ్యప్ప దీక్ష కూడా కార్తీక మాసంలో మొదలుపెట్టి జనవరి మకర సంక్రమణం దాకా అలా వేస్తూనే ఉంటారు అయ్యప్ప స్వాములు. అంటే ఒక్కొక్కరు మండలం అని అలా 11 రోజులు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు అలా వేసి స్వామిని దర్శించుకొని వస్తూ ఉంటారు. నాకు చాలా అయ్యప్ప స్వామి అంటే చాలా భక్తి అన్నమాట. నేను ఒకసారి పంబా దాకా వెళ్ళాను. యాక్చువల్గా అయితే ఆడవాళ్ళని పంపించరు. కాకపోతే నాకు ఎటువంటి మంత్ ఇబ్బందులు లేకుండా ఉండడం వల్ల ఏంటంటే నేను డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళినా కూడా నన్ను అలౌ చేయలేదు. అప్పుడు ఏడ్చానండి అసలు, స్వామి ఒక్కసారి నన్ను చూపించండి అని చెప్పి అక్కడే కూర్చొనేసాను. అంత భక్తి అన్నమాట స్వామి, నాకు అంత ఇష్టం. అయితే ఆ భక్తిని నేను ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి, నేను ఎక్కడుంటే అక్కడ అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళకి దాదాపుగా ఒక 10 ఏళ్ల నుంచి అనుకుంటాను, ప్రతి సంవత్సరం ఎంతో కొంతమందికి నేను భిక్ష పెడుతూ వస్తూ ఉన్నాను అనమాట కార్తీక మాసంలో. ఇప్పటిదాకైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఒకవేళ నేను మర్చిపోయినా కూడా స్వామి ఎక్కడో దగ్గర గుర్తు చేసి అక్కడ నా దగ్గర చేయించుకొని పంపించేదాన్ని అనమాట. అలాగా ఇప్పటిదాకా అయితే నేను స్వాములకి భిక్ష పెడుతూ ఉన్నాను. అయితే ఈరోజు నిన్న పిలిచాను, కార్తీక పౌర్ణమి కాబట్టి ఈరోజు వస్తున్నారు. శనివారం అలాగే కార్తీక మాసం. చక్కగా ఇవాళ నేను ఒక 10 మందికి రమ్మని చెప్పి చెప్పానన్నమాట. మరి 10 మంది కానీ మీ ఇష్టం, ఎంతమంది వస్తే అంతమందికి నేను భిక్ష పెడతాను, వంట చేసి పెడతాను అని చెప్పేసి చెప్పానన్నమాట. వెయిటింగ్ పొద్దున్న లేచి అన్నీ కూడా రెడీ చేసేసాను. చాలా నిష్టగా చూసారా, బ్లాక్ డ్రెస్, అయ్యప్ప స్వామికి ఇష్టమైనటువంటి బ్లాక్, అంటే ప్యూర్ బ్లాక్ కాదనుకోండి, బ్లాక్ ఉండేటట్టు, ప్లస్ అన్నీ కూడా పొద్దునుంచి ఏం తినకుండా ఇలాగా నిష్టగా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మరి వంట ఏమేం చేశానో ఒకసారి చూపించేస్తా చూడండి. అయ్యప్ప స్వామి దీక్ష ఇది పులిహార అండి. ఫస్ట్ మెయిన్ పులిహార. ఇత్తడి గిన్నెలో పరమాన్నం, సేమియా సగ్గుబియ్యం వేసి పరమాన్నం చేశాను. ఇంకా జీడిపప్పులు వేయాలి, నెయ్యి వేసి జీడిపప్పులు వేస్తే చాలా బాగుంటుంది. ఇత్తడి గిన్నెలో వండండి ఎప్పుడైనా పరమాన్నం, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ వెంటనే తీసేసేయాలి. ఇప్పుడే నేను రెడీ చేశాను అనమాట. వేరే గిన్నెలో తీసేస్తాను. ఈ పక్క గిన్నె పెట్టుకున్నాను, గిన్నెలో తీసేస్తాను.
స్టవ్ మీద అన్నం ఉడుకుతోంది. వేడిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పెద్ద గిన్నె పెట్టాను. దోసకాయ పప్పు అండి ఇది. చూడండి, వంకాయ కూర. మనం ఏ శుభకార్యం ఏ పండగ చేసినా ఫస్ట్ మనం వంకాయ కూర చేస్తాము. వంకాయ కూర, అలాగే కొబ్బరి క్యాబేజీ వేసి కూర, రెండు కూరలు చేశాను. క్యాబేజీ కూర అలాగే సాంబార్, అన్నీ వేడివేడిగా ఉన్నాయి. అలాగే టమాటా పచ్చడి, పులిహార, అప్పడాలు వచ్చాక వేడిగా వేద్దామని చెప్పేసి ఆగాను. ఇది పరమాన్నం. అన్నీ అన్నం అయితే ఉడుకుతోంది. ఇంకా 1 o'clock కల్లా వస్తాము అని చెప్పి అన్నారు. అంతా రెడీ చేసి పెట్టించాను. మనం ఏదైనా పూజ అలాగే పండగలు ఏదైనా మనం అనుకున్నప్పుడు సిస్టమేటిక్గా అన్నీ రెడీ చేసేసుకుంటే వాళ్ళు రాగానే మనకి ఇబ్బంది లేకుండా స్వామి అయ్యప్ప స్వామి భజన చేస్తానన్నారు. మరి వాళ్ళు వచ్చాక ఎలా చేస్తారు ఏంటి అనేదంతా కూడా మనం చూద్దాం. ఓకేనా? నేను తర్వాత చేస్తాను.
ఇంకోటి దాని మీద పెట్టాలి.
పెడుతున్నారు వెనక. ఏం కావాలండి?
సుబ్రహ్మణ్యం స్వామి పటం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కొన్ని ఇంట్లో ఉండకూడదంటే పెట్టలేదు. అయ్యప్ప స్వామి ఫోటో ఇంట్లో ఉండొచ్చా? ఉండకూడదు కదా.
ఇంకా లేదు కర్పూరం, కర్పూరం లేదు ఇంకా.
తెస్తున్నా, వెళ్ళిన్నారు ఒక్క 2 నిమిషాలు.
స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప
ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
ఓం స్వామియే ఓం స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమునయ్యప్ప
స్వామి పునయ్యప్ప అయ్య పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప
రెండవ మెట్టు శరణ పునయ్యప్ప
అయ్యప్ప నయ్యప్ప స్వామి స్వామియే శరణం శరణ పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప మూడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప
అయ్యప్ప నయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప
నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్య పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప అయ్యప్ప
నువ్వు వెలిగించు.
ఆడవాళ్ళు వెలిగించచ్చా?
స్వామియే శరణం శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఫోన్ పట్టు.
స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వామియే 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 స్వామి శరణం స్వామి శరణం.
అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్పో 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 అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
స్వామి శరణం చెప్పండి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే.
నీకు నీరాజనం.
నీకు నీరాజనం. అంతరాయములను అంతమొందించేటి గణనాయక నీకు నీరాజనం. శక్త్యాయుధమ్ముతో సకలములు పాలించు దేవ షణ్ముఖ విభో నీరాజనం. దేవ షణ్ముఖ విభో నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం. నీలకంఠ నీకు నీరాజనం. దక్షమఖ విధ్వంస భద్రతర నాయక వీరాజనం. వీరభద్ర నీకు నీరాజనం. శంభువాహన భసిత శైలాభదేహ వీరనందీశ్వర నీరాజనం. ప్రభు సేవలో మురియు ప్రమదవరులార నిత్య శివమయులార నీరాజనం. నిత్య శివమయులార నీరాజనం. శివ శివ మహాదేవ శంభో.